హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం రోజు అక్షయ తృతీయ పండగని జరుపుకోనున్నారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తృతీయ తిథి రోజున అక్షయ తృతీయ పండగని జరుపుకోనున్నారు. చాలా సంవత్సరాలుగా ప్రజలు ఈ రోజున ఏదో ఒకటి కొనే సాంప్రదాయం ఉంది. కొందరు బంగారం, వెండి వంటి విలువైనటువంటి లోహాలని కొంటే మరికొందరు వాహనాలు, ఇల్లు లేదా దుకాణాలని కొంటారు. అయితే అందరూ భారీ మొత్తంలో డబ్బులను వెచ్చించలేరు. వీటిలో మీరు కనుక కొనకపోతే నిరుత్సాహపడకండి. అక్షయ తృతీయ రోజున ఈ ఐదు వస్తువులని కొని ఇంటికి తీసుకురండి. వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయ తృతీయ అని అంటారు. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. అందుకని దీనిని అక్షయ తృతీయ అని పిలుస్తారు. పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైనదని కూడా నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైన సమయం. ఈ రోజున ఏ panchagam చూడకుండానే ఏ పనైనా సరే చేయవచ్చు. ఈ రోజున వివాహం, నామకరణ వేడుక, భూమి pooja, గృహప్రవేశం వంటి ఏదైనా శుభకార్యం శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీనితో పాటుగా ఈ రోజున బట్టలు, ప్లాట్లు, ఇల్లు, నగలు, వాహనం మొదలైనవి కొనటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఇటువంటి పెద్ద వస్తువులని కొనలేనటువంటి వారు నిరాశ చెందవద్దు. ఇంట్లోకి ఈ ఐదు వస్తువులని కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంటికి తీసుకురావాల్సిన మొదటి వస్తువు పత్తి. కనుక ముందుగా పత్తిని అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఈ రోజున పత్తిని కొనటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మీ వ్యాపారాన్ని చాలా పెంచుతుంది. తర్వాత మీరు తీసుకురావాల్సిన రెండవ వస్తువు మట్టి కుండలు, అంటే మట్టి పాత్రలు. ఈ రోజున మీరు కుండ, గిన్నె, ప్రమిద ఇలా ఎటువంటి మట్టితో చేసిన మట్టి పాత్రలను కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొనటం కూడా బంగారం కొన్నట్లే పరిగణించబడుతుంది. మీరు ఇంటికి తీసుకురావాల్సిన మూడవ వస్తువు రాళ్ల ఉప్పు.
ఈ రోజున రాళ్ల ఉప్పును ఇంటికి తీసుకురావటం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అయితే ఈరోజు కొనుగోలు చేసిన రాళ్ల ఉప్పుని తినకూడదని గుర్తుంచుకోండి. బార్లీ లేదా పసుపు ఆవాలు అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలను కొని ఇంటికి తీసుకురండి. బార్లీ లేదా పసుపు ఆవాలు కొనటం బంగారం, వెండి వంటి లోహాలని కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని అంటారు. గవ్వలు అక్షయ తృతీయ రోజున గవ్వలను కొనటం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి గవ్వలతో పాటుగా మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలను అంటే చాలా ఇష్టం. ఈ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. అక్షయ తృతీయ నాడు ఈ వస్తువులను కొనుగోలు చేయవద్దు. ఎందుకంటే హిందూ మతంలో అక్షయ తృతీయకు ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఏ పని చేయడానికైనా శుభముహూర్తం చూడాల్సిన పని లేదని నమ్ముతారు. ఈ రోజున బంగారం, వెండితో పాటుగా ఏదైనా నూతన వస్తువులు కొనడానికి ప్రాధాన్యతనిస్తారు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వలన విష్ణువు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ రోజున కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనవద్దు, అశుభమని చెప్తున్నారు. అక్షయ తృతీయ పండగ రోజున బంగారం, వెండి వంటి వస్తువులతో షాపింగ్ చేస్తే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. అందుకనే ఈ రోజున ఏవైనా వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే ఈ రోజున కొన్ని వస్తువులు కొనుగోలు చేయటం వలన మంచి కంటే చెడు జరుగుతుందని నమ్మకం. అక్షయ తృతీయ రోజున కొన్ని వస్తువులు కొంటే అశుభం. అవి ఏంటంటే, అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం అశుభం అని నమ్మకం. ఈ రోజున అక్షయ తృతీయ రోజున కొనకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా కత్తి, కొడవలి, సూది, కత్తెర, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులని కొనకూడదు. ఈ వస్తువులు కొనటం వల్ల ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అక్షయ తృతీయ పండగ రోజున నలుపు రంగు దుస్తువులని అస్సలు ధరించవద్దు. అంతేకాదు, నలుపు రంగు వస్తువులని, నల్లటి ఫర్నిచర్ను, ఇనుప వస్తువులను కొనుగోలు చేయవద్దు. నలుపు రంగు వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయటం వల్ల జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయి అనే నమ్మకం. ఈ రోజున పొరపాటున కూడా అల్యూమినియం పాత్రలను, స్టీల్ సామాన్లను కొనవద్దు. ముళ్ళున్న మొక్కలను, ముళ్ళ పువ్వులను కొనుగోలు చేయవద్దు. ఇంటికి తీసుకురాకూడదు. వీటిని ఇంటికి తీసుకొని రావటం వలన ఇంటికి శుభంగా పరిగణించబడవు. కనుక అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను తీసుకురాకూడదు. ఈ రోజున బంగారం, వెండి వస్తువులను కొనలేకపోతే ఇనుప పదునైన వస్తువులను కొని కోరి కష్టాలను తెచ్చుకోకండి. అనవసరమైన సమస్యలను తెచ్చుకోకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.